Rotary club of Rajamahendravaram icon నూతనంగా ఈరోజు సామ్రాజ్య సిల్వర్ కింగ్డమ్ అనే వ్యాపారాన్ని ప్రారంభిస్తాకి శ్రీకారం చుట్టింది. ఈరోజు ఫ్రీ లాంచింగ్ అనే కార్యక్రమం ప్రారంభిస్తూ మరి రేపటి నుంచి శుభలేఖ మరి ఇంటింటికి తిరిగి ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమం డిసెంబర్ ఇరవై రెండు ఆదివారం ఉదయం పదకొండు గంటలకే గ్రాండ్ ఓపెనింగ్ని ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమాన్ని మాకు పెద్దలు నిత్యం మాకు సలహా సూచనలు ఇస్తూ మమ్మల్ని ఆశీర్వదించే పెద్దలు, మా క్లబ్బు ప్రెసిడెంట్ గారైన వెంకట్ గారు, ఇమ్మని వెంకట్ గారు, తండ్రి గారైన రామకృష్ణ గారి చేతుల మీదుగా ఈ శుభలేఖని ఆవిష్కరించి మరి అందరికీ కూడా ఇప్పుడు పంచితే మేము కంటిన్యూ దీన్ని మరి పదిహేను రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లి ఇరవై రెండో తారీఖున గ్రాండ్ ఓపెనింగ్ చేస్తాం. మరి ఈ సందర్భంగా కూడా ఈ రోజు నుంచి సేల్స్ స్టార్ట్ చేసి ప్రతిరోజు కూడా ఇక్కడ ఒక సాయంత్రం ఆరు నుంచి మరి ఎనిమిది గంటల దాకా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. షోరూంలోని షోరూమ్ పైన ఉన్న మరి ఐకాన్స్ కన్వెన్షన్ హాల్లో కూడా మరి ఆ కార్యక్రమానికి కూడా మరి రాజమండ్రి రాజమండ్రి పరిసర ప్రాంతాలందరూ కూడా విచ్చేసి మమ్మల్ని ఆనందింపజేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఈ శుభలేఖని రిలీవ్ చేయవలసిందిగా మా రామకృష్ణ గారిని కోరి ప్రార్థిస్తున్నాం. ఇది ఓపెన్ చేయండి అంతే. ఇది పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో చికాగో నగరంలో కేవలం ఒక సామాన్య ఒక అడ్వకేట్ ఆలోచన నుంచి ఆ రోజున పుట్టింది. మరి తను తన నలుగురు మిత్రులతోని ఈ క్లబ్ని అమెరికాలో స్టార్ట్ చేస్తే పంతొమ్మిది వందల యాభై ఐదుకి రాజమండ్రి చేరింది. మరి ఈ ప్రపంచంలో అనేకమైన సేవలు చేస్తూ మానవ సేవే మాధవ సేవగా భావించి ఈ రోజున అనేక మంది ఇళ్లలో రోటరీ చక్రం అల్లాడుతుంది. మరి అటువంటి మహానుభావుడు దీన్ని వ్యవస్థాపక పాలహారీస్ గారిని ఒక్కసారి మనం స్మరించుకోవాలి. దానికి మాకు ఎంతో ఆప్తులు మరి ఇమ్మని రామకృష్ణ గారిని దండ వేసి వారిని ఒక్కసారి అంజలి ఘటించవలసిందిగా కోరుచున్నాను.
మేము ఈ రోటరీ క్లబ్ ఈ కార్యక్రమం చేస్తుంది అనగా తెలియగానే అనకాపల్లి ఎన్నో సంవత్సరాలుగా సేవలు అందిస్తూ ఈ సమాజానికి మరి కామేశ్వరరావు గారు మాకు వచ్చి ఆశీర్వాదం అందించి, రాజా గారు మీ రాజమండ్రి ఐకాన్సే కాదు, నేను రొటీరియన్నే, మా అల్లుడు రాజమండ్రిలో ఉంటున్నారు, తను బిల్డరు, కాబట్టి మీరు పార్ట్నర్గా చేర్చుకోవాలని అడుగుతూ మమ్మల్ని ఆశీర్వదించి వెంటనే అనుకున్న ఫలంగా ఆయన తన వైపు నుంచి పది షేర్లు కోటి రూపాయలు షార్ట్లో నాకు ఇచ్చి దీనికి సహకరించారు. ఆయన ఈయనకి చెప్పాలి అంటే పాస్ట్ ప్రెసిడెంట్ గా ఉంటూ వాళ్ళ ఫ్యామిలీలో ఆయన రొటీరియన్, ఆయన భార్య రొటీరియన్, వాళ్ళ అబ్బాయి రొటీరియన్, వాళ్ళ కోడలు రొటీరియన్,
అందరూ కూడా పాలహారీస్.
అందరూ కూడా పాలహారీస్. మళ్ళీని ఒక్క నెంబరే కాదు, పాలహారీస్ అంటే రోటరీ అనేది ఒక వ్యక్తితో కాబట్టి ఆయన రోటరీ గురించి, ఈ వ్యాపారం గురించి ఆశీర్వదిస్తూ ఆయన తమ యొక్క సందేహం ఇవ్వాల్సిందిగా కోరుచు ఆయన కూడా పాలహారీస్ని ఒక్కసారి పూలమాలతో అలంకరించవలసిందిగా కోరు.
రోటరీ బ్లడ్ లో ఉంది అది. అంటే కేవలం రోటరీ రోటరీ అనేది ఏంటంటే మనకి ప్రపంచవ్యాప్తంగా మనకి ఉన్న పన్నెండు లక్షల పదమూడు లక్షల మంది కూడా మనం ప్రపంచవ్యాప్తంగా ఒక కుటుంబం. రోటరీలో అనేది ninety nine point nine nine percent మనందరం కూడా సమాజ సేవ కోసం, ఒక మంచి దాతృత్వం కోసమే ఉండి సభ్యులే ఉంటారన్న నమ్మకంతో మన రోటరీ అనగానే మా అల్లు గారు చెప్పగానే మీరు ఏమీ ఆలోచించొద్దు, అసలు మీరు షేర్కి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం, రాజా గారి ఇద్దరి గురించి కూడా మాకు కొద్దిగా తెలియడం, వాళ్ళ మంచితనం. తర్వాత ఇప్పుడు ఏంటంటే మన రోటరీలో వివిధ వృత్తుల్లో ఉంటూ, వివిధ వ్యాపారాల్లో ఉంటూ మనందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చారు. సామ్రాజ్యం అనే మన వెండి వెండి సామ్రాజ్యం అని ఇక్కడ స్థాపిద్దామని ఈ మనందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా ఇందులో చేరినందుకు మనందరం రాజా గారి ఇద్దరికి కూడా శుభాభినందనలు తెలుపుకున్నాం.
వెంకట్ గారు
వెంకట గారికి, మన ఎండి వెంకట గారికి, మన చైర్మన్ గారికి, ఆ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారికి, అందరినీ మనందరినీ ఒక తాటిపైకి తీసుకొచ్చారు.
ఎండి.
ఇదే విధంగా అంటే ఇది ఫౌండేషన్ మాత్రమే అని నేను అనుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా అందరూ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నవాళ్ళం కాబట్టి దీన్ని అభివృద్ధి చేస్తూ మన ఇదే సంఘటితంగా వేరే వేరే రంగాల్లో కూడా అందరినీ పైకి తీసుకెళ్లి వేరే ఇండస్ట్రీలే కానీ ఏదైనా దీన్ని అభివృద్ధి చేసి ఇంకా ముందుకు తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను.
సామ్రాజ్య సిల్వర్స్ సి the silver Kingdom అని పేరుతో మనం విజయవాడ వారి నుండి ఫ్రాంచైజ్ తీసుకున్నామండి. వారి యొక్క పూర్తి సహకారం మాకు ఉండడం వల్లే మేము ఇంత ముందుకు వెళ్ళాం. మా దగ్గర ఇంకా అమౌంట్ చాలా తక్కువ ఉన్నా కూడా వాళ్ళు ముందుగా ధైర్యంగా నడిపి సుమారు పది కోట్ల రూపాయల సరుకు వాళ్ళు మాకు ముందుగా పంపారండి. ముందుగా మా మీద ఉన్న నమ్మకానికి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఈ స- సంస్థ ఏర్పడడానికి మన ఐకాన్స్ సంస్థలో మన క్లబ్లో చర్చకి వచ్చినప్పుడు అందరూ కొంచెం వెనకం చేశారండి. కానీ మ- మనం చేస్తున్న వర్క్ ఇవన్నీ చూస్తూ వాళ్ళందరూ కూడా పూర్తిగా సహకారం అందించారండి. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మన సామ్రాజ్య సిల్వర్స్ షోరూము ఈ రకంగా రూ రూపుదిద్దుకుందంటే అమ్మాయిలారా ముఖ్య కారణం తీగల రాజా గారు, అలాగే అమ్మాయి ఆర్కిటెక్ట్ శిల్ప అమ్మ. నేనెనక వారానికి రెండు మూడు రోజులు సెలవు పెట్టేవాడినండి. ఈ పాప మటుకు రోజుకి నాలుగు సార్లు వచ్చి ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో ఈ రకంగా రూపుదిద్దుకుంది. ఈ సందర్భంగా అమ్మాయికి మా దీవెనలు అందిస్తున్నాం, ధన్యవాదాలు.
ప్రత్యేక ధన్యవాదాలు.
అలాగే అలాగే రాజా గారు ఈ నాలుగు నెలలు నాకు తెలిసినంత వరకు ఇంటి దగ్గర పడుకోలేదండి. ఆవిడ ఈయనకి ఈ ఈ కార్యక్రమానికి ముందు తీసుకెళ్ళడానికి సహకరించిన వాళ్ళ స- సతీమణి మహాలక్ష్మి గారికి, అలాగే వాళ్ళ అబ్బాయి అభిషేక్కి, చిన్న మనవరాలు కూడా సహకరించి ఉంటది. లేకపోతే తాతయ్య తాతయ్య అని పంపకుండా ఉంటది. వీళ్ళందరికీ వాళ్ళ కుటుంబం అంతటికి మా సామ్రాజ్య సిల్వర్స్ రాజమండ్రి ఐకాన్స్ వాణిజ్య ప్రైవేట్ లిమిటెడ్ ఎప్పుడూ రుణపడి ఉంటుందండి. అందరికీ ధన్యవాదాలు. Thank you sir.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఓపెనింగ్ ఆఫర్స్ కింద ఇందులో మేము all silver plated gold sorry gold plated silver jewellery అన్నిటి మీద మేము డైరెక్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ చేస్తున్నాం అండి. And at the same time మిగిలిన అన్ని వెండి వస్తువులు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే క్వాలిటీ. ఆ క్వాలిటీ మేము అందిస్తున్నాం అండి. ఇప్పుడు ninety two point five percent touch అని చెప్తే ఎగ్జాక్ట్ గా నైన్టీ టూ పాయింట్ ఫైవ్ పర్సెంటే ఉంటుంది అది. అలాగే ఎయిటీ ఫైవ్ చెప్తే ఎయిటీ ఫైవ్ ఉంటుంది, సెవెంటీ ఫైవ్ చెప్తే సెవెంటీ ఫైవ్ ఉంటుంది. మార్కెట్లో నైన్టీ టూ పాయింట్ ఫైవ్ అంటారు, అది కరిగించేటప్పటికి ఎయిటీ పర్సెంట్ వస్తుంది. ఈ మోసాలు ఏమీ లేకుండా ఒరిజినల్ క్వాలిటీ జనాలకి ఇవ్వడం కోసం చేస్తున్నామండి ఇది వర్క్ మేము. అట్ the same time ఈ ఓపెనింగ్ ఆఫర్స్ కింద ఆల్రెడీ సిల్వర్ జ్యువెలరీ కోసం చెప్పారు. ఈ మిగిలిన వెండి ఐటమ్స్ అన్ని కూడా గ్రాముకి ఐదు రూపాయలు, సేమ్ థింగ్, గ్రాముకి ఐదు రూపాయలు, ప్రతి గ్రామ్ మీద ఐదు రూపాయలు తగ్గించేస్తున్నామండి. సో ఈ ఆఫర్స్ అందరూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నామండి. Thank you.
ఆ, నేను దేవరపల్లి నుంచి వచ్చాను. మన రాజా గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి వాసు సామ్రాజ్య సిల్వర్స్ గ్రాండ్ ఓపెనింగ్ వచ్చాను. చాలా అద్భుతంగా ఇక్కడ మరి ఇవన్నీ కూడా కార్పొరేట్ స్టైల్లో ఉంది. ఒకప్పుడు ఇక్కడ మన మ్యారేజెస్ కి, ఈవెంట్స్ కి అయినా కావాలి సిల్వర్ ఐటమ్స్ అంటే విజయవాడ కానీ హైదరాబాద్ కానీ వెళ్ళాలి. కానీ ఈరోజు అలా వెళ్లకుండా ఇక్కడే చాలా చక్కగా కొత్త డిజైన్స్, మన వాళ్ళు మద్రాసు, ఇటాలియన్ డిజైన్స్ ఇవన్నీ రకరకాలుగా చెప్తా ఉంటారు. ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఎకనామికల్ గా రేట్స్ లో అందుబాటులో మంచి సరికొత్త డిజైన్స్ మనం కొనుక్కునేట్టుగా అందుబాటులో కుటుంబ సభ్యులందరితో కలిపి వచ్చి చూసుకొని రేట్లు కూడా చాలా అందుబాటులో అనుకూలంగా ఉన్నాయి. ఎవరైనా కూడా వచ్చి ఇక్కడికి సెలవులు కొనుక్కోవడానికి చాలా అవకాశంగా అనుకూలంగా ఉంది.
నేను బాగున్నాయండి, ఐటమ్స్ బాగున్నాయి, వెరైటీగా ఉన్నాయి, క్వాలిటీ మంచి క్వాలిటీ. మెయిన్ ఏంటంటే ఇక్కడ వచ్చిన అమౌంట్ సేవకి వెళ్తుంది, అందుకని ఇక్కడ కొనుక్కుంటే మంచిదని అనుకుంటున్నాం. ఆ వెరైటీ ఉందండి, రాజమండ్రిలో లేని వెరైటీ ఇక్కడ ఉంది. అది యాంటిక్ పీసెస్ అవి కూడా చాలా బాగున్నాయి. అందుకని ఇక్కడ చూసి ఎలా ఉందో చూసి తీసుకుందాం అని వచ్చాం. ప్లస్ సర్వీస్ పరంగా కూడా చాలా బాగుంది, రెస్పాన్స్ బాగుంది, బాగా చూ చూపిస్తున్నారు, బాగా ఇస్తున్నారు. సో క్వాలిటీ కూడా బాగుందని నమ్మి మేము తీసుకోవాలనుకుంటున్నాము ఇక్కడ. ఏంటి వీళ్ళు ప్రాఫిట్స్ లో సర్వీస్ కు ఉపయోగపడుద్ది, అందరికి ప్రజలకు ఉపయోగపడుద్ది అంటున్నారు, అది నచ్చింది. ఇక్కడ తీసుకుంటే మనం కూడా ఒక పార్ట్ అవుతాం కదా అని అనిపించింది. సో అందుకని ఇక్కడ వస్తువులు తీసుకోవాలని అనుకుంటున్నాం.
రాజమండ్రి అనేది ఒకప్పుడు సెకండ్ బొంబాయిగా పిలువబడేది. ఇటు బంగారం, వెండి వస్తువులకు సంబంధించి ప్రధాన కేంద్రం ఇటు తెలుగు రాష్ట్రాల్లో రాజమండ్రి అన్నది ప్రధాన కేంద్రంగా ఉండేది. ఈ ప్రధాన కేంద్రంలో సామ్రాజ్యం, ది కింగ్డమ్ ఆఫ్ సిల్వర్ అనేది రోటరీ ఆర్గనైజ్ చేసి ఇక్కడ పెట్టడం అన్నది చాలా ముదావహం. ఎన్నో వెరైటీస్, ఎన్నో రకాల వెరైటీస్ అన్ని కూడా ఈ సంస్థలు కనిపిస్తున్నాయి. ఎంతో చక్కగా ఆ, పెద్ద పెద్ద కార్పొరేట్ షోరూమ్స్, అదేవిధంగా పెద్ద పెద్ద కార్పొరేట్ నగరాల్లోకి ఏమాత్రం తీసిపోని విధంగా ఇవన్నీ కూడా తీర్చిదిద్దారు. ముఖ్యంగా ఆ నిర్వాహకులు పెట్టిన వ్యాపార కాన్సెప్ట్ ఏంటంటే, దీంట్లో వచ్చే లాభాలను మళ్ళీ తిరిగి సమాజానికి ఖర్చు పెట్టే కాన్సెప్ట్లోనే వీళ్ళు వ్యాపారం నిర్వహించడం. ఖచ్చితంగా గోదావరి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పెంచుకుని నాణ్యమైన వస్తువుల్ని ఎలాంటి మోసం లేకుండా ఇక్కడ తీసుకునే అవకాశం ఉందని నిర్వాహకులు చెప్తున్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్న ఐటమ్స్ కూడా యూనిక్ పీసెస్ అన్ని కూడా కనిపిస్తున్నాయి. చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఇలాంటి వ్యాపారాలు ఇలా సేవా సంస్థ ద్వారా ముందుకు తీసుకువెళ్లే వ్యాపార సంస్థలు దినదినాభివృద్ధి చెందాలని కోరుకుంటూ East news కూడా ఆకాంక్షిస్తుంది. ఇది East news కోసం రామనారాయణ.